ఫ్రెండ్స్, చాలా కాలం నుంచి నన్ను కొంతమంది అడుగుతూ ఉంటారు, సార్ vempali chettu నీలి చెట్టు తేడా తెలియచేయండి అని చెప్పి. అయితే గతంలో ఒక వీడియో చేయటం జరిగింది, vempali chettu ఎలా ఉంటుంది, నీలి చెట్టు ఎలా ఉంటుందని. కానీ ఈ మధ్యలో చాలామంది సోషల్ మీడియాలో లేదా ప్రత్యేకంగా చెప్పాలంటే యూట్యూబ్లో కొంతమంది తెలియని వారు ఏం చేస్తున్నారంటే వెంపలి చెట్టును చూపించి ఇదే నీలి చెట్టు అని చెప్తున్నారనమాట. అది కరెక్ట్ కాదు. అయితే బహుశా వాళ్ళకి అవగాహన ఉండి ఉంటుంది లేదా తెలిసి ఉండదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఈ యొక్క మొక్క ఇది vempali chettu, ఇది నీలి చెట్టు కాదనమాట. చూడటానికి ఈ ఫ్లవర్స్ని చూసి లేదా ఈ ఆకులను చూసేసి ఇదే నీలి చెట్టు అని అనుకుంటున్నారు కొంతమంది. అయితే ఇదే నీలి చెట్టు మా ఇంటి దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి అని చెప్పి కొంతమంది పెడుతున్నారనమాట. అయితే వాళ్ళు మొదటగా ఈ యొక్క vempali chettu గురించి, తర్వాత నీలి చెట్టు గురించి రెండింటికి ఉన్న తేడా కూడా గమనించాలి. మీకు ఇదిగో కాయలు చూస్తున్నారు కదా, ఈ తప్పడిగా ఉంటాయి అన్నమాట. అంటే ఒక చిక్కుడుకాయలాగా తప్పడిగా ఉంటాయి vempali chettu యొక్క కాయలు. నేను మళ్ళీ నెక్స్ట్ రేపటి వీడియోలో నీలి చెట్టు కూడా చూపిస్తా. మరి దాని కాయలు ఎలా ఉంటాయంటే చిన్న చిన్న ఏదో పెసరకాయల్లాగా, అంటే పెసరకాయల్లాగా బారుగా ఉండవు, ఆ విధంగా షేప్లో ఉంటాయి అన్నమాట, రౌండ్గా ఉంటాయి ఆ కాయలు. అది కూడా మీరు చూడొచ్చు రేపటి వీడియోలో, గత వీడియోలో చేయటం జరిగింది. అయితే ఈ వీడియోలో మాత్రం నేను vempali chettu ఎలా ఉంటుంది, ఇది నీలి చెట్టు కాదు, దీన్ని చూసి కొంతమంది నీలి చెట్టు అని పొరపాటు పడుతున్నారు, ఇది vempali chettu అని చెప్పడం కోసమే ఈ వీడియో చేయటం జరుగుతుందన్నమాట. దీని పువ్వులు కొంచెం పర్పుల్ కలర్లో లేదా ఉంటాయి అన్నమాట. బహుశా దాని పువ్వులు కూడా అదే రంగులో ఉంటాయి. ఇది చూసి పొరపాటు పడుతూ ఉంటారన్నమాట చాలామంది. అయితే ఈ చెట్టు ఇదిగో చూడండి, దూరం నుంచి చూసినా దగ్గరికి చూసినా సరే vempali చెట్టుని తెలిసిన వారు చాలా తేలిగ్గా గుర్తుపట్టవచ్చు అనమాట. ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట vempali chettu. ఫ్రెండ్స్, మళ్ళీ నేను రేపటి వీడియోలో నీలి చెట్టు కూడా మీకు చూపిస్తాను, అలాగే రెండింటి మధ్య తేడాలు కూడా చూపిస్తాను. ఈ వీడియో నిజంగా యూస్ఫుల్ అంటే ఒక లైక్ కొట్టండి, తెలియని వారు తెలుసుకుంటారు. vempali chettu upayogalu కూడా ఈ ఛానల్లో ఉన్నవి చూడండి.